హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ గుమ్మడికాయ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఐదు ఐదు నిమిషాలు రెడీ చేసుకోవచ్చు. ఇది రోటీలో రోటీలోకి రైస్లో కాంబినేషన్ సూపర్ ఉంటుంది అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది అనమాట. గుమ్మడికాయ అనేది పోషకాలు ఎక్కువ ఉంటాయి, పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. చూడండి, పైన ఉన్న చెక్కు మాదిరిగా ఉంటుంది కదా గుమ్మడికాయ, కట్ తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి ఈ కర్రీకి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులో మినపప్పు వేసుకోవాలండి, వన్ టేబుల్ స్పూను. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు చుంచి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వలిచిన వెల్లుల్లి ఒక నాలుగైదు రెమ్మలు వేసుకోండి. నాలుగైదు పీ నాలుగైదు పీసులు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. హెల్త్కి చాలా మంచిది. హెల్తీ రెసిపీస్ ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి, పిల్లలకు పెడుతూ ఉండాలి, మనం కూడా తింటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ పీసులను వేసుకోవాలి. గుమ్మడికాయ అనేది చాలా త్వరగా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. చూడండి, గుమ్మడికాయ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేసుకునే మసాలాలన్నీ వేసుకోవాలన్నమాట. కారం, పసుపు, ఉప్పు అన్నీ. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. మీకు స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి.
నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి చిటికెడండి, జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అన్నీ మసాలాలన్నీ గుమ్మడికాయ పడేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. చూడండి, ఎక్కువ వాటర్ పోయకుండా ముందరే కొద్దిగా half tea tea glass water పోసేసి మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుందండి. ఎక్కువ వాటర్ పట్టవు, త్వరగా కుక్ అయిపోతుంది ఫాస్ట్గా. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం చూస్తుంటే తెలిసిపోతుంది కదండి, మన గుమ్మడికాయ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో మనం గరం మసాలా వేసుకోవాలండి, ఒక చిటికెడు కొద్దిగా. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి మన gummadikaya curry ready అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది కదా, ఎంత హెల్దీ అయిన రెసిపీ. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel. మన ఛానల్ మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.